ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం. Panchamrutham ఆస్ట్రో న్యూమరిక్స్ ఛానల్కు స్వాగతం. జూలై నెల గ్రహాల యొక్క గోచారాన్ని మనం పరిశీలించినట్లయితే గనక కుజుడు మేషరాశిలో ఉన్నారు, గురుడు వృషభంలో ఉన్నారు, శుక్రుడు రవి మిథునంలో ఉన్నారు, బుధుడు కర్కాటక రాశిలో ఉన్నారు, కేతువు కన్యా రాశిలో ఉన్నారు, శని కుంభరాశిలో ఉన్నారు. శని శని వక్రగతుడవుతున్నారు జూన్ ముప్పైన. తర్వాత రవిగ్రహము పదహారు జూలై రోజు కర్కాటక రాశిలోకి వెళ్తున్నారు మిథునం నుంచి. కుజుడు జూలై పన్నెండు తర్వాత వృషభ రాశిలోకి వెళ్తున్నారు. శుక్రుడు ఏడు జూలై రోజు కర్కాటక రాశిలోకి వెళ్తున్నారు. బుధుడు పంతొమ్మిది జూలై రోజు సింహరాశిలోకి వెళ్తున్నారు. సో ఈ గ్రహాల ట్రాన్సిట్, గ్రహ సంచారం అనేది ఈ జూలై నెలలో ఈ విధంగా ఉంది. కాబట్టి ఈ ట్రాన్సిట్ని బట్టి ఏ ఏ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది ఈ నెలలో అనేటటువంటిది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ధనుసు రాశి వారి యొక్క జూలై నెల మాస ఫలితాలు. ఈ నెలలో వీరు కొత్త పనులను ప్రారంభించే అవకాశాలున్నాయి. వీరి యొక్క వ్యక్తిగత జీవితంలోని సమస్యలు పరిష్కరించబడతాయి ఈ నెలలో. విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారు ఉన్నత విద్యా సంస్థల్లో ప్రవేశాన్ని పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి ఈ నెలలో. మీ మాటల్లో మాధుర్యం పెరుగుతుంది. వ్యక్తిగత జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. ఈ నెలలో మీ ప్రియమైన వారు మీతో చాలా సంతోషంగా ఉంటారు. కళారంగంతో సంబంధం ఉన్న వ్యక్తులు భారీ ప్రయోజనాలు పొందగలుగుతారు. మీరు మీ ఆరోగ్యం గురించి చాలా శ్రద్ధగా ఉంటారు. కొత్త ఎలక్ట్రానిక్ పరికరాలు కొనుగోలు చేసే అవకాశాలు ఈ నెలలో కనిపిస్తున్నాయి. ఉద్యోగం చేసేవారికి కార్యాలయంలో మీ స్థానము మరియు ప్రతిష్ట పెరుగుతుంది. మీ ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది ఈ నెలలో. నెల మొదటి సగము మీకు శుభప్రదంగా ఉంటుంది. ఏదైనా పెద్ద పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. స్నేహితులతో తీవ్రమైన విభేదాలు కనిపించే అవకాశం ఈ నెలలో ఉంది. మీరు డబ్బు సంపాదించే తప్పుడు మార్గాల వైపు ఆకర్షితులవుతారు. అది మీకు ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసే అవకాశం ఉంది ఫ్యూచర్లో. రాశ్యాధిపతి బృహస్పతి కారణంగా మీరు కొన్ని ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది మరియు రహస్య శత్రువులను కూడా ఎదుర్కొంటారు. మధుమేహం మరియు రక్తపోటు రోగుల సమస్యలు తీవ్రమవుతాయి ఈ నెలలో. జూలై పదహారున కర్కాటక రాశిలోకి రవి ప్రవేశం మీ యొక్క వైవాహిక జీవితంపై కొన్ని ప్రతికూల ప్రభావాలు చూపే అవకాశం ఉంది. కమ్యూనికేషన్ లోపం వలన సహోద్యోగులతో గొడవలు రావచ్చు. ఇవి ధనుస్సు రాశి వారి యొక్క జూలై మాస ఫలితాలు.